రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అందరూ ఒక్కసారిగా రోడ్డుకెక్కారు. అంగన్వాడీ టీచర్లకు తెలంగాణ ప్రభుత్వం కన్నా ఎక్కువ జీతాలు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి నేడు మాట తప్పారని, ఇచ్చిన మాట ప్రకారం జీతాలు పెంచాలని పలు డిమాండ్లతో కోసిగి మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలు ఎంఆర్ఓ ఆఫీసు ముందు బైఠాయించారు. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదని, అంగన్వాడీలు అడిగిన న్యాయమైన కోరికలు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కాబట్టి వెంటనే పరిష్కరించి వారికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. రాష్ట్రంలో అంగన్వాడీలు అందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిషన్ ఐదు లక్షలు ఇవ్వాలి. వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్ గా మార్చాలి. వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి. మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలి. హెల్పర్స్ ప్రమోషన్లు వయోపరిమితి యాభై సంవత్సరాలకు పెంచాలి. రాజకీయ జోక్యం అరికట్టాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి. అన్ని యాప్లు కలిపి ఒక యాప్గా మార్చాలి. సర్వీస్ లో ఉండి చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. బీమా సౌకర్యం కల్పించాలి. పెండింగ్ లో ఉన్న
ఏమన్నాను భర్త ఏమన్నాను, అత్త ఏమన్నాను, భర్త ఏమన్నాను, మోసంగా ఉండదులే చెల్లెమ్మ, చదివే లోకం తెలుసుకో చెల్లెమ్మ, మోసంగా ఉండదులే చెల్లెమ్మ, చదువు లోకం తెలుసుకో చెల్లెమ్మ. ఇల్లాలు ఇల్లాలు చదువుంటే ఇల్లంతా వెలిగిన బిడ్డ నొప్పులకెన్నాము నొప్పులకెన్నా వైద్యాలు.